హాయ్ ఫ్రెండ్స్, నేనైతే గొర్రెల కాడికి అయితే వచ్చిన. ఈరోజు అయితే మాకైతే ఎండలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఇంకా గాలి కూడా ఎక్కువగానే ఉంది. వర్షం వచ్చేటట్టు అయితే గిన ఇంకా గాలి ఎక్కువ అయిపోతుంది అనమాట. మనకైతే కరెంట్లు కూడా సరిగ్గా లేవు, గొర్రెలకు కూడా నీళ్ళు దాపేకి కూడా లేవన్నమాట. ఇంకా గాలి ఎక్కువగా ఉంది కాబట్టి మీకైతే సౌండ్ కూడా అట్లనే వినపడుతూ ఉంటుంది గాలి గాలిగా. ఇంకా నేనైతే గొర్రెల కాడికి అయితే వచ్చిన, ఇంకో గొర్రె పిల్లలు అయితే వేద్దాం అనుకున్నాము. ఇంక ఈరోజు ఎనిమిది గంటలు అయింది కదా టైము, తొమ్మిదికి వేద్దాంలే అనేసి కొంచెం నిదానం చేస్తున్నాం అనమాట. ఇంకా వాళ్ళైతే కొంచెం లాటరల్ బరిసేది ఉంది, కొంచెం మందు కొట్టేది ఉంది, గడ్డి మందు అయితే కొడుతున్నారు. వాళ్ళనైతే పంపించేసి నేనైతే గొర్రెల కాడ అయితే ఉన్నా. వాళ్ళు ఇంక అట్లనే కాఫీ తాగేసి ఇంకా లాటరల్ బరిసి కొంచెము గడ్డి మందు కొట్టేసి వస్తారనమాట. నేను అంతవరకు అయితే గొర్రెల కాడ ఉంటాను. మళ్ళీ కొంచెం యాపాకు సిగరాకు అయితే కొట్టాల్సి ఉంటుంది. కొట్టేసి కొంచెము గొర్రె పిల్లలకైతే త పిల్లల రప్పలు అయితే కట్టాలన్నమాట. కట్టేసిన తర్వాత వాళ్ళు వచ్చినాకైతే పిల్లలు వేసి గొర్రెలు అయితే ఇంకా తోలుకొని పోతారు. ఇంకా మధ్యాహ్నం వచ్చేసరికి కొంచెము ఎండలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇంకా నీళ్ళు తాపి చెట్ల కింద అయితే ఎత్తాము. ఇంకా మన ట్యాంకులో అయితే నీళ్ళు ఉంటాయి కాబట్టి ట్యాంకులోనైతే తాపుతాము. ఇంకా వీళ్ళైతే పొరపులు కూడా మడతలేదనమాట. ఇప్పుడైతే ఆ పొరపులు మడతేసేకి ఎండలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనం మంచం మీద అయితే పెట్టేకుండదు, తడకలకైతే ఆరేయాల. తడకలకు ఆరేసేకైతే గొర్రెలు ఉంటాయి కాబట్టి అన్నీ తొక్కేస్తానంటే అట్లే ఇడిచిపెట్టిపోయినారు. ఇంకా ఈ బాటిల్లో అయితే నీళ్ళు పట్టుకుంటారు. ఇంకా ఎండాకాలం కాబట్టి మళ్ళీ నీళ్ళు అయితే ఉడుగ్గుడుగ్గా ఉంటాయి. మళ్ళీ మనమైతే ఇంట్లో ఉంటాం కాబట్టి ఇంట్లో నీళ్ళు తీసుకొని తాగొచ్చు. ఇంకా వాళ్ళైతే గొర్రెలేక పోయే వాళ్ళకైతే ఎండలు ఎక్కువగా ఉంటాయి కదా, వాళ్ళైతే బాటిలీలకు పట్టుకునే తాగాలన్నమాట. బాటిలీలకైతే మనమైతే బట్ట కుట్టినాము, బాటిల్ కూడా చూపించినా కదా, బట్ట కుట్టిండే బాటిలీలకైతే పోసుకొని పోతాం అనమాట నీళ్ళు అయితే. ఇంకా ఈరోజు అయితే యాపాకు బీకేసినాము. ఇంకా సిగరాకు అయితే లేదనమాట. చిగురాకు ఎక్కువ తక్కువగా ఉంది కాబట్టి దినమెట్స్ దినం అయితే చిగురాకు వేస్తాము. రోజు అయితే యాపాకు వేస్తా అంటాము.